నమస్తే సార్, మీ పేరండి?
శాస్త్రి.
శాస్త్రి గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను రిటైర్ అయిపోయాను.
ఈసారి ఎవరు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు, మీ విశాఖ అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్? జగన్ గారా, Chandrababu గారు?
మాకు ఎవరైనా ముఖ్యం కాదు, మాకు కావాల్సిన అభివృద్ధి చేసేవాళ్ళు ఎవరైనా ఒకటే.
ఉమ్,
మాకు అభివృద్ధి కావాలి.
ఉమ్,
అభివృద్ధి లేకపోతే వేస్ట్ ఎలక్షన్. మేము ఓటు వేసినా ఓటు వేస్ట్ అయిపోతుంది.
ఉమ్,
అది we want progress.
ఉమ్,
అది లేనప్పుడు లేదు. మేము మా ఉద్దేశంలో ఈ 5 years పెద్ద ప్రోగ్రెస్ ఏం లేదు ఎక్కడ.
ఉమ్.
అంటే we want somebody who can do something good for the people.
Okay.
అది
సో ఈ ప్రభుత్వం ఏముందంటే మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, మాకంటే ఎవరు బాగా చేయలేదని అంటున్నారు. ఈ విశాఖపట్నం ప్రాంతంలో ఈ ప్రభుత్వం వచ్చినాక పరిస్థితులు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
మాకు ఇది సంక్షేమ పథకాలు ముఖ్యం కాదని చెప్తున్నాం కదా. సంక్షేమ పథకాలు కాదు, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా జరగాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అభివృద్ధి జరగట్లేదు. సంక్షేమ పథకాలు ఇస్తే ఇవ్వచ్చు, అవి కరెక్ట్ అవ్వచ్చు, కానీ అభివృద్ధి కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అభివృద్ధి లేదు. పోలవరం పోయింది, రాజధాని పోయింది, ఇంక ఇలా చెప్పుకుంటే చాలా పోయాయి.
ఉమ్, ఉమ్,
అంచేత మనకు కావాల్సింది అంటే ప్రోగ్రెస్ కావాలి.
ఉమ్,
సంక్షేమ పథకాలు అన్ని రాష్ట్రాలు అందరూ ఇస్తున్నారు. మనం వీళ్ళు ఒక్కలే కాదు, వీళ్ళు ఒక్కలే కాదు కదా, అందరూ ఇస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
అంచేత
సార్, ఇక్కడ విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ జరిగింది. ఒక 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు కూడా వచ్చినాయని చెప్తున్నారు. మరి ఇక్కడ కొత్తగా కంపెనీలు ఏమైనా స్టార్ట్ అయినాయి, బిజినెస్లు ఏమైనా వచ్చినాయి సార్?
మాకంత డీప్గా మేము పాలిటిక్స్ ఫాలో అవ్వమయ్యా.
ఉమ్,
మాకు తెలిసినంత వరకు ఈ 5 ఏళ్ళలో పెద్ద ప్రోగ్రెస్ ఏం మాకు లేదు.
ఉమ్,
ఇప్పుడు ఉన్నది ఇక్కడ ఏదో IT అప్పుడు వీళ్ళు కట్టారు కదా, అది తీశారు కదా, అందులో ఏమి లేకుండా చేశారు కదా.
ఉమ్, ఉమ్,
మరి ఇలాగంటే ఒకటి ఒకటి పోతుంటే ఇక్కడ ఈ పాటికి లేకపోతే ఇది IT hub అవ్వాల్సింది కదా ఈ 5 years వీళ్ళు చేసి ఉంటే.
ఉమ్, ఉమ్,
ఇది మాకు ఎవరు వచ్చినా ఒకటే, ప్రోగ్రెస్ కావాలి అది.
ఉమ్, ఉమ్.